Audio Jungle. Audio Jungle.
Hi నమస్తే, welcome back to my channel Vijayasri trendy ideas స్వాగతం. అనదర్ beautiful saree వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చాను. ఒక మంచి beautiful saree అనేది with designer blouse, నేను వర్క్ చేసుకున్నటువంటి డిజైనర్ బ్లౌజ్తో నేనైతే మీ ముందుకు వచ్చాను. ఆ saree ఏంటో చూసేయండి. తప్పకుండా saree వీడియో చూశాక నాకు saree blouse ఎలా ఉందో నా కామెంట్లో ప్లీజ్ చిన్న కామెంట్ అనేది చేయండి. మరి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Please like and share, comment. Me valuable support నాకు అందిస్తారని నేను అనుకుంటున్నాను. ఇంకా saree డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. saree వచ్చేసి ఇది beautiful saree అండి. ఇది బిగ్ బార్డర్ అనేది వచ్చింది. ఇక్కడ మనకి థిక్ గ్రీన్లో వచ్చింది. ఇదేమో లైట్ లైట్ గ్రీన్, ఇది థిక్ గ్రీన్ బార్డర్ అనేది వచ్చింది. ఈ saree నేను తీసుకున్నాను. ఇది నేను విజయవాడలో తీసుకున్నాను. saree వచ్చేసి ఇది. saree మొత్తం బార్డర్ అనేది వస్తుంది. పైన వచ్చేసి చిన్న చిన్న బార్డర్ అనేది ఇచ్చాడు పైన, కింద వచ్చేసి పెద్ద బార్డర్. చాలా లిక్ రిచ్ లుక్ అనేది వస్తుంది ఈ saree అనేది. చాలా బాగుంది saree కట్టుకున్నప్పుడు కూడా. చాలా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నేను తీసుకున్నాను నేను ఇది. ఇంకా ఈ పళ్ళుకి వచ్చేసి saree మొత్తం ఇలాగే ఉంటుందండి డిజైను. ఈ పళ్ళుకి వచ్చే టెసల్స్ నేను వేసుకున్నాను. ఇవి నేను విడిగా తీసుకొని నేను వేసుకున్నాను ఈ టెసల్స్ అనేది. గ్రీన్ అండ్ మన క్రీమ్ కలర్లో కాంబినేషన్లో నేను saree కలిసేలాగా నేను ఈ టెసల్స్ తీసుకొని వేశాను. నేనే కుట్టుకున్నాను ఇవి. saree వచ్చేసి ఇది మొత్తం ఒక అకేషన్ గురించి నేను ఈ saree అనేది నేను తీసుకున్నాను. మా ఫ్యామిలీ ఫంక్షన్ అయితే. beautiful saree అండి. ఇప్పుడు అంతా బిగ్ బార్డర్ అనేది ట్రెండ్లో ఉంది కదా. ఇటువరకు చిన్న చిన్న బార్డర్స్ అనేది వేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఈ నారాయణపేట కూడా ఈ బిగ్ బార్డర్ వల్లే ఈ శారీకి చాలా ఇప్పుడు ఈ శారీస్ అనేది కూడా ట్రెండ్ అయినాయి. ఎక్కడ చూసినా బిగ్ బార్డర్సే ఇప్పుడు మంచిగా చాలా రిచ్ లుక్ వస్తున్నాయి. ఫంక్షన్స్ కానీ పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా కానీ బిగ్ బార్డర్ అనేది ప్రిఫర్ చేస్తున్నారు ఎక్కువ. నేను అందు గురించి బిగ్ బార్డర్ అనేది తీసుకున్నాను. దీని blouse వచ్చేసి మీకు చూపిస్తాను.
Blouse వచ్చేసి ఇది చాలా బ్యూటిఫుల్గా వర్క్ అనేది చేసుకున్నాను నేను నేను design అనేది చేసుకున్నాను. మీకు దగ్గరగా చూపిస్తాను. హ్యాండ్కి దీనికైతే ఫుల్ హ్యాండ్కి కింద బార్డర్కి వచ్చేసి ఇట్లా కట్ వర్క్ పెట్టించుకున్నాను నేను blouse. ఈ మిడిల్లో చక్కగా కుందన్స్ అనేది కుందన్స్తో నేను ఇట్లా డిజైన్ అనేది చేసుకున్నాను. చూడండి దగ్గరగా, చాలా మంచిగా రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇదే designer blouse బయట కొనాలన్నా కూడా చాలా రేట్ ఉంటుంది. నేనైతే ఇంట్లో చేసుకున్నాను ఈ వర్క్. నేను షార్ట్స్లో కూడా ఇది వర్క్ చేసే వీడియో అయితే మీకు అప్లోడ్ చేశాను నేను షార్ట్స్లో. వెనక వచ్చేసి ఒక మిర్రర్ పెట్టి ఇట్లా డిజైన్ అనేది చేసుకున్నాను. నెక్ అంతా ఇట్లా సింపుల్గా ఉంది. హ్యాండ్స్కి అయితే కొద్దిగా హెవీగా అలా చేసుకున్నాను. హ్యాండ్స్కి వచ్చేసరికి ఫుల్ హ్యాండ్కి ఇట్లా చూసారా ఎలా ఊగుతున్నాయో. ఇప్పుడు అంతా ఇదే కట్ వర్క్లోనే శారీస్ కూడా కట్ వర్క్ శారీస్ ఇప్పుడు మంచి ట్రెండ్లో ఉన్నాయి, అంతా అవే వాడుతున్నారు శారీస్ కూడా. నేను ఇంకా blouse అనేది ఇలా డిజైన్ చేసుకున్నాను. ఈ beautiful saree ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. నేను చేసిన వర్క్ డిజైన్ కూడా నేను షార్ట్స్లో ఈ వీడియో అనేది అప్లోడ్ చేశాను, ఏ విధంగా చేశాను అనేది ఒకసారి చెక్అవుట్ చేయండి నా ఛానల్లో విజిట్ చేసి. ఈ వర్క్ ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో మీ వాల్యుబుల్ సపోర్ట్ నాకు అందించండి ప్లీజ్ అండి. మన వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు వీడియోకి ఒక లైక్ అయితే వేయండి ప్లీజ్. మీ వాల్యుబుల్ సపోర్ట్ అందిస్తారనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మంచిగా నన్ను ఆదరిస్తారని అనుకుంటున్నాను. ఇంకా అనదర్ వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను. Thank you.